ప్రపంచంలో అత్యధికంగా బొగ్గు ఉత్పత్తి చేసే దేశం ఏది? జవాబు చైనా. ప్రపంచంలో అతిపెద్ద కోబాల్ట్ ఉత్పత్తి చేసే దేశం ఏది? జవాబు జైర్. ప్రపంచంలో రాగి ఉత్పత్తిలో అగ్రగామి ఎవరు? జవాబు అమెరికా. ప్రపంచంలో వెండిని అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం ఏది? జవాబు మెక్సికో. ప్రపంచంలో అత్యధికంగా టిన్ ఎగుమతి చేసే దేశం ఏది? జవాబు మలేషియా. ప్రపంచంలో అత్యధికంగా పేరుకుపోయిన బాక్సైట్ నిల్వ ఎక్కడ ఉంది? జవాబు ఆస్ట్రేలియా. ప్రపంచంలో అత్యధికంగా లవంగాలు పండించే దేశం ఏది? జవాబు జాంజీబార్. ప్రపంచంలో సహజ రబ్బర్ యొక్క అతిపెద్ద ఉత్పత్తిదారు? జవాబు థాయిలాండ్. ప్రపంచంలో పొగాకును అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం ఏది? జవాబు చైనా.